స్థానిక లింగంగుంట్ల ప్రభుత్వ వైద్యశాలలో రెడ్ క్రాస్ నిర్వహణలో బ్లడ్ బ్యాంక్ శుక్రవారం ప్రారంభిస్తున్నట్లు డాక్టర్ కె జగన్మోహన్ రెడ్డి తెలియజేశారు. రెడ్ క్రాస్ palanadu జిల్లా చైర్మన్ డాక్టర్ కంజుల జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఈ నెల 13న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీ శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు, narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, జిల్లా కలెక్టర్ అరుణ్ బాబులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు.
అండి, Indian Red Cross Society Palnadu జిల్లా వాళ్ళు మన గవర్నమెంట్ హాస్పిటల్లో 4th ఫ్లోర్లో బ్లడ్ బ్యాంక్ రెడీ చేయడం జరిగింది. అది ఇనాగ్రేషను రేపు 13వ తారీఖు శుక్రవారం రోజు జరుగుతుంది. మన ఇన్ఛార్జి మినిస్టర్ గారు గొట్టిపాటి రవి గారు ఇనాగ్రేట్ చేస్తారు. మన ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు, అలానే ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారు దీంట్లో పాల్గొంటారు. ఇప్పటివరకు గత సంవత్సరంన్నర నుంచి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు అంత రెడీ చేశాము. సుమారుగా ఒక నెల నుంచి ట్రయల్ రన్ చేస్తున్నాము. అన్నీ చాలా బాగున్నాయి. సో మన ప్రజలకు అవసరమైన రక్తాన్ని పేషెంట్లకు ఎవరికైనా అవసరం వస్తే రిప్లేస్మెంట్ లేకుండా, అంటే దాతలు అవసరం లేకుండా పేషెంట్కి మేము బ్లడ్ డొనేట్ చేస్తాము. అలానే ప్రైవేట్ బ్లడ్ బ్యాంకుల కన్నా తక్కువ రేటుకి, సుమారుగా ప్రైవేట్ బ్లడ్ బ్యాంకులు 1500 రూపాయలు తీసుకుంటున్నాయి. మేము ఇక్కడి నుంచి 1000 రూపాయలకే పేషెంట్కి బ్లడ్ ఇవ్వగలుగుతాము.
మన palanadu జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి గౌరవనీయులైనటువంటి మన కలెక్టర్ గారు ప్రెసిడెంటు, ఆయన నాయకత్వంలో రేపు 13వ తారీఖు ఈ బ్లడ్ బ్యాంక్ ఇనాగ్రేషన్ కార్యక్రమం అనేది జరుగుతుంది. పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఇప్పటికే కొంతమంది దాతలు ఈ మంచి కార్యక్రమానికి తమ మంచి మనసుతో డొనేషన్స్ ఇవ్వడం జరిగింది.
కృష్ణారావు గారు సపోర్ట్ చేశారు. కొంత డొనేషన్స్, కొంత మేము అందరూ కొంత డబ్బులు వేస్తున్నంత వేసి ఇన్ఫ్రా రెడీ చేసాము. ఇక్కడ బ్లడ్ వచ్చేసరికి బయట ప్రైవేట్ బ్యాంకులో 1500 దాకా ఛార్జ్ చేస్తున్నారు. మా దగ్గర ఇక్కడ 1000 రూపాయలకు మేము బ్లడ్ ఇస్తాం. మేము మళ్ళీ మీరు బ్లడ్ మా దగ్గర మేము కొన్నారు, మీరు బ్లడ్ మీరు వేరే వాళ్ళు డోనర్ ద్వారా ఇప్పించాలనేది ఇక్కడ మా దగ్గర రిస్ట్రిక్షన్ లేదు. మీకు ఎన్ని బ్లడ్ ప్యాకెట్స్ కావాలన్నా మేము అవైలబుల్ చేయగలం. మేము ఉన్నాయి ఇక్కడ. ఈ సబ్సిడీ రేట్లో అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం మేము.